Hi friends, good evening, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సో ఇప్పుడు ఈవినింగ్ 5 అయింది. సో మేమైతే నెక్లెస్ రోడ్కి అయితే వెళ్దామని అయితే రెడీ అయిపోయాం. మార్నింగ్ నుంచి అయితే ఏమీ వ్లాగ్ షూట్ చేయలేదు, యాజ్ యూజువల్గా ఉంటుంది కదా, సో మీకు బోరింగ్గా ఉంటుందని అయితే సో ఈవినింగ్ అయితే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
బతికి
greeshu చూడండి అప్పుడే ఎక్కిపోయింది. ఇంత వేగం బయటకు వెళ్ళిపోదామా? ఇప్పుడు ఫోనే నెక్స్ట్ ఇది ఇప్పుడే ఫోన్ అయ్యింది.
సరే పని నీకైతే పని లేదు.
అవును,
ఉంటుందండి.
హైదరాబాద్లో హెల్మెట్ లేకపోతే మనకి ఫైన్ వేసేస్తారనమాట. ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు స్కూటీ మీద వస్తున్నారు, మేము బుల్లెట్ మీద వస్తున్నాం. ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్ ట్రాఫిక్ చూడండి.
ఇక్కడ నెక్లెస్ రోడ్ లో ఏదో ఈవెంట్ అవుతుంది, అందుకే ట్రాఫిక్ అయింది.
అందుకే ట్రాఫిక్. మేము ఇక్కడికే వచ్చామన్నమాట. Welcome to Kashmir Utsav Mela 2024.
Hey guys, so మేమైతే హైదరాబాద్లో mini కాశ్మీర్ అయితే డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. చూడడానికి అయితే మేము వచ్చేసాం. సో దీని ఎంట్రన్స్ టికెట్ అయితే 100 రూపీస్ అని పెట్టారు. సో నేనైతే అంటున్నాను 100 రూపీస్ చాలా ఎక్కువ ఏంట్రా బాబు అనుకున్నాను. సో బయట సెట్ అంతా చూస్తే ఓకేలే 100 రూపీస్ వర్తే అనిపించింది. సో లోపలికి మీరు కూడా నాతో పాటు వచ్చి మినీ కాశ్మీర్ని అయితే చూసేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా కాశ్మీర్లో ఎలా డెకరేట్ చేశారో. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, విత్ స్నో డెకరేషన్. అందరూ కెమెరాలు పట్టుకుని రెడీగా ఉన్నారు. ఇంకా మనకి ఏదైనా ఆర్టిఫిషియల్గా ఏదైనా డెకరేషన్స్ కనిపిస్తే మనకి నెక్స్ట్ అదే కదా, మొబైల్ తీయడం, క్యాప్చర్ చేయడం. సో చాలా నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఒకసారైనా ఇదైతే చూడాలి. మనకి నెక్లెస్ రోడ్లో అయితే ఇది పెట్టారనమాట. అబౌవ్ 3 years కిడ్స్కి అయితే కూడా టికెట్ అని పెట్టారు. బట్ మేమైతే గ్రీషుకి అయితే తీయలేదు. సో మా greeshu చూసారా ఎలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. చూసారు కదా friends, artificial snow flowers. It's selfie time. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. సో ఫుల్ తిప్పేస్తున్నాను కెమెరాని. మా బ్రదర్ చెప్తున్నాడు ఇలా తీయు అలా తీయు అని. మా greeshu అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది.
చూసారు కదా, మనందరం ఎక్కడుంటే greeshu మాత్రం అటు పరిగెడుతుంది. సో ఇక్కడైతే స్నో రైన్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. గ్రీషుతో కలిపి డ్యాన్స్ చేద్దాం రా greeshu అంటే మనం పట్టుకుంటే ఆవిడకి ఏదో ఇబ్బంది కలుగుతుంది అనమాట. సర్లే నువ్వు చేయకపోతే పో నేనే చేసుకుంటాను అయితే డ్యాన్స్ చేస్తున్నాను. వెళ్ళిపోయింది చూసారు కదా. ఇంకా మా బ్రదర్ చాలే అది చెత్త అది డట్టి పద పద ఇంకెందుకు అని అంటున్నాడు. ఎక్కడా ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు స్పెండ్ చేయనివ్వరు. <chuckles> సో ఇక్కడైతే మనకి వాటర్ ఫాల్ డెకరేషన్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. వాటర్ అయితే ఫాల్ అవుతూ ఉంటుంది. సో అందరు ఇక్కడ ఫోటో క్యాప్చర్ చేయడానికైతే ఇక్కడ స్ట్రక్ అయిపోయారు. సో నేను తీసుకోవడం అవ్వలేదు మరి. చూసారు కదా ఫ్రెండ్స్ బొమ్మలు, లైట్స్, స్నో, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఎంత బాగుందో వైట్ ఫ్లవర్స్తో. నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. మా గ్రీషుకి ఎక్కడికి వెళ్ళినా పరిగెట్టడమే. మా తమ్ముడు చూసారా ఎక్కడికి వెళ్ళినా ఫోన్ చూడడమే. ఎవరి పని వాళ్ళు బిజీగా ఉన్నారు. నేనేమో మొబైల్ <chuckles> క్యాప్చర్ చేయడంలో, వాళ్ళ డాడీ మాత్రం గ్రీషుని అయితే హ్యాండిల్ చేస్తున్నారు. సో ఇక్కడ ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ అయిపోయింది ఫ్రెండ్స్, అది అయిపోయింది. సో ఇక్కడ క్లాత్స్, హ్యాండ్మేడ్ థింగ్స్ అని మనకి ఎగ్జిబిషన్లో ఏమేమి ఉంటాయో ఇవన్నీ పెట్టారనమాట. చూసారు కదా, బ్యాంగిల్స్ అని, క్లాత్స్ అని, తినే ఐటమ్స్ అని చాలా పెట్టారు. అసలే వింటర్ కదా, ఇంకా పిల్లలకి మంకీ క్యాప్స్ అని. సో నేనేమైతే ఏమి ఇక్కడైతే తీసుకోలేదు ఫ్రెండ్స్. మా బ్రదరు ఇవి వాడు ఆ వాడు అందరు రింగ్ వెయ్యు గిఫ్ట్లు వస్తాయి అంటున్నారు. నేనేం వాడను అని చెప్పాను.
greeshu చూస్తుంది.
మా greeshu మాత్రం ఇప్పుడు ట్రైన్ మీద మనసు, ట్రైన్ ఎక్కేద్దామని greeshu అయితే చూడండి. మాల్కి వెళ్తే గ్రీషుని ఎక్కిస్తాం కదా ఏదో ఒకటి, తనకు కూడా అది అలవాటయ్యి చూసి ఎక్కాలనే ఆశ అయితే కలుగుతుంది గ్రీషుకి కూడా. ఇప్పుడు ట్రైన్ అయితే ఇద్దరు ఎక్కాలి, ఒకరు అవ్వదు కదా. సో అందుకే గ్రీషుకి అయితే కార్ అయితే వచ్చింది. సో కార్ అయితే ఎక్కించామన్నమాట. Greeshu happy happy. <chuckles> But వాడు ఎన్ని రౌండ్లు వేయలేదు ఫ్రెండ్స్. ఆఖరికి వాడితో అన్నాను, ఇదేంటి 2 రౌండ్లు తిప్పి ఆపేసావు అనేసి. బట్ అంతే మేడం అంతే మేడం అన్నాడు. సరేలే అనేసి ఇంకేం చేస్తాం. <chuckles> చాలా స్లోగా వెళ్తుంది కదా కారు.
అమ్మో, ఇలాంటివి ఎక్కాలంటే చాలా భయం. నేనైతే ఎక్కనని చెప్పేశాను, అంత డేర్ చేయలేము ఇప్పుడు. అవి ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో తెలీదు, ఎక్కి తిరిగి మళ్ళీ కళ్ళు తిరుగుతాయనేసి మరి అయితే మేమైతే ఏమి ఎక్కలేదు. greeshu ఒకటే ఎంజాయ్ చేసింది కార్ ఎక్కి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చికెన్ ఫ్రై తెచ్చాడు. ఇంట్లో ఫుడ్ ఉందో వద్దంటే విండు, ఇంటి ఫుడ్ అసలు నచ్చదు కదా. చూసారా, టేస్టీ Gracie expression. Onion
Okay.
ఇది స్కిన్లెస్,
స్కిన్లెస్ కాదు, బోన్లెస్.
బోనస్ ఇంకా సేల్ లైవ్ అట.
ఫ్లోలో స్కిన్లెస్ అన్నాను ఫ్రెండ్స్. ఏంట్రా
ఇంకా సేల్ లైవ్ అట.
ఆడు సంవత్సరం అంతా లైవే అంటాడు, మన అకౌంట్లో డబ్బులు ఉండాలి కానీ. ఏం ఫ్రెండ్స్?
నేను షర్ట్లు పెట్టించాను విష్ లిస్ట్లో.
సో ఫ్రెండ్స్ ఎగ్జిబిషన్ అయితే నుంచి అయితే ఇంటికైతే వచ్చేసాం. రైస్ పెట్టేసాను, పొటాటో ఫ్రై ఉంది, రసం కూడా ఉంది. సో తినేసి గ్రీషన్ బజ్జ పెట్టి మేము బజ్జ వండుకోవడమే ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇప్పుడు చూడండి ఏం చేస్తున్నా. గుడ్ నైట్ చెప్పు. Bye,
5, 2, 10,
good friends, bye, good night
10, 5, 2, 10,
friends.
10.